Satyadharma darshanam ప్రేక్షకులకి శుభస్వాగతం. రామాయణం గాయత్రి మంత్రాక్షర సంపుటీకరణ అంటారు. రామాయణ పారాయణను వేద పారాయణతో సమానంగా భావిస్తారు. రామాయణ మహాకావ్యము సర్వ వేదార్థ సమ్మతం. రామాయణాన్ని శరణాగతి శాస్త్రము అంటారు. శరణు వేడిన వారికి అభయం ఇవ్వడం నా వ్రతం అని శ్రీరాముడు చెప్పుకున్నాడు. మన జీవనయాత్రలో కూడా ఎటువంటి కష్ట నష్టాలు సంభవించినా శరణాగతి శాస్త్రమైన రామాయణాన్ని పారాయణ చేస్తే ఆ కష్టాలన్నీ తొలగి మనశ్శాంతి చేకూరుతుందని మహర్షి వచనం. చరితం రఘునాథస్య శతకోటి ప్రవిస్తరం ఏకైకమక్షరం ప్రోక్తం మహాపాతక నాశనం అని చెప్పడం వల్ల రామాయణంలోని ప్రతి అక్షరము పాతకాలను పోగొడుతుంది. రామ మంత్రోపదేశకుడు సాక్షాత్తు సదాశివుడే. పార్వతీదేవిని ఆయన ద్వారానే శ్రీ రామాయణ మహత్యం అడిగి తెలుసుకుంది. వారి చర్చల్లో శ్రీ రామాయణం లౌకిక అలౌకిక ప్రయోజనాలన్నీ శివుడు వివరించాడు. జీవితంలో వచ్చే కష్ట నష్టాలన్నీ తొలగించుకోవడానికి, సకల కార్యాలు నెరవేర్చుకోవడానికి మార్గాలు కూడా తెలియజేశాడు. వాయుపురాణంలోని ఆ భాగాన్ని ఉమా సంహిత అంటారు. సుందరకాండ పారాయణ విధానాలు కూడా వాయుపురాణంలోనే ఉన్నాయి. లౌకిక అలౌకిక వాంఛలు రెండింటినీ రామాయణ పారాయణ ద్వారా సాధించవచ్చు. అయితే లౌకిక వాంఛలు ధర్మబద్ధమై ఉండాలి. ఆయా కామ్యాలు సిద్ధించడానికి మంత్రశాస్త్రవేత్తలైన మహర్షులు కొన్ని విధానాలను స్థిరీకరించారు. శాస్త్ర ప్రమాణంగా సద్గురువు సమక్షంలో రామాయణ పారాయణం చేస్తే అనంతమైన శుభాలు కలుగుతాయి, కోరిన కోరికలు సిద్ధిస్తాయి.